నేను హార్డ్ వర్క్ దగ్గర చీటింగ్ ఏమి ఉండదు. వాళ్ళలాగా టైం పాస్ చేయడానికి రాను. ఏదో ఒక ఆప్షన్తో అట్లా వచ్చాను నేను స్టేట్కి.
అవును అవును.
నేను నా హార్డ్ వర్క్ మీదనే వస్తాను. అండ్ డైలీ నేను సిక్స్టీన్ అవర్స్ ట్రైన్ అయిన ఇయర్స్ కూడా ఉన్నాయి. అండ్ న్యూట్రిషన్ సఫిషియెంట్గా ఉండకపోయేది. బిగినింగ్ డేస్లో నా దగ్గర ఫండ్స్ లేవు. ఓన్లీ టూ బనానాస్ తిని ఉన్నాను. ఎయిట్ కిలోమీటర్స్ వాక్ చేసేదాన్ని. లైక్ నేను ఎక్కడ గివ్ అప్ ఇవ్వ అంటే గివ్ అప్ ఇవ్వడానికి హండ్రెడ్ రీజన్స్ ఉన్నా ఎక్కడ గివ్ అప్ ఇవ్వలేదు. ఎక్స్క్యూజెస్ ఎక్కడ వెతకలేదు. అండ్ నాకు రిజల్ట్స్ మాత్రమే కావాలి. అంటే ఇప్పుడు నేను ఎట్లా మెంటల్లీ ఎట్లా ఫీల్ అవుతున్నా, ఫిజికల్లీ ఎట్లా, నా కండిషన్ ఏముంది, నా పీరియడ్స్, what ever ఎవరికి అవసరం లేదు. నా రిజల్ట్ కావాలి నాకు. ఆ- దానికోసం మాత్రమే వర్క్ చేసేదాన్ని. అండ్ ఈరోజు నైట్ నిద్రపోయినా నిద్రపోకపోయినా రేపు మార్నింగ్ ట్రైనింగ్ ఫైవ్కి అంటే ఫైవ్కి ఉండేదాన్ని.
అవును.
సో మార్నింగ్ ఈవినింగ్ ట్రైనింగ్స్ అదంతా లైక్ అన్నీ మేనేజ్ చేసుకున్నాను. అండ్ ఇంత మేనేజ్ చేసుకున్న తర్వాత నాకు మళ్ళీ స్టేట్ దగ్గర, నేషనల్ దగ్గర పెంట చేసినప్పుడు నేను ప్రతి దగ్గర వార్నింగ్స్ ఇచ్చాను. అండ్ ఆ టైంలోనే నాకు మీడియా అన్న వాళ్ళు కూడా నాకు చాలా సపోర్ట్ చేసినారు. అంటే ఏ సపోర్ట్ లేకుండా వచ్చి ఇంత గట్టిగా నిలబడగలిగేటట్టు అండ్ ఇంత వాయిస్ ఉన్న పర్సన్ని చూడలేదు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ వస్తే అన్ని మానేసి ఇంట్లో కూర్చున్న వాళ్ళు, పెళ్ళిళ్ళు చేసుకొని లైఫ్ ఆపేసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు.